అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారి జాతకం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మరియు ముప్పై తేదీల వరకు వీరి జాతకం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మీ జీవితంలో ఒక దారి దీపంలా నిలబడేందుకు ఈరోజు మనం మేషరాశి వారి కోసం ఒక అద్భుతమైన జాతకాన్ని తెలుసుకుందాం. ఈ మూడు రోజులు అంటే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మరియు ముప్పై తేదీలు కేవలం మూడు రోజులు మాత్రమే కాదు. ఇవి మేషరాశి జీవితంలో ఒక మలుపు. ఈ మూడు రోజుల్లో మేషరాశి వారికి కలిగే గుండెను తాకే మార్పులు, కొన్ని కన్నీళ్లను తుడిచే శుభవార్తలు, ఉప్పొంగే ఆనంద క్షణాలు మరియు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి వివరంగా తెలుసుకుందాం. ఒక నిమిషం మీరు ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడాలి. ఎందుకంటే ఈ కథ ముగిసే సమయానికి మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేసే ఒక చిన్న రహస్యం, అంటే ఒక చిన్న ఆయుధం మీకోసం దాచిబడి ఉంది. మీరే అనుకోండి, నక్కతోక తొక్కినట్టే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు శుభవార్తలు మేషరాశి వారికి గుమ్మం తట్టబోతున్నాయి. ఈ మూడు రోజులు మీ గమ్యాన్ని మార్చేస్తాయి. మేషరాశి నిప్పు నీరు కలిగిన స్వభావం. మేషరాశి అంటే అగ్నితత్వం. మీరు ఏడు సముద్రాల దాకా వెళ్ళినా వెళ్ళగలరు, దేనికైనా సాధించగలరు. మీ సంకల్పం ముందు ప్రపంచం తలదించుకోవాల్సిందే. మీ శక్తి అలాంటిది. కానీ మీకు తెలియని ఒక సత్యం ఉంది. మీ హృదయం ఒక అమాయక చిన్నారి లాంటిది. బయటకు మీరు ఎంత ధైర్యంగా, కోపంగా, మొండిగా కనిపించినా ఎవరైనా ప్రేమగా ఒక్క మాట మాట్లాడితే మీరు కన్నీళ్లు చమురుస్తాయి. మీలో ఉన్న ఆ అమాయకత్వమే మిమ్మల్ని ఒక్కసారి కష్టాల్లోకి నెట్టినా అదే మిమ్మల్ని చివరికి గెలిపిస్తుంది. ఇక ఈ మూడు రోజులు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలు మీ ధైర్యానికి, మీ అమాయక హృదయానికి ఈ రెండిటికి కలిపి విజయం, ఆనందం, గెలుపు లభించే సమయం. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ లభిస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది మేషరాశి వారికి ఆశల తలుపులు తట్టే ఒక స్నేహితుడు. ఇరవై ఎనిమిదవ తేదీని మీరు ఇలా ఊహించండి. మీ మనసులో కొన్ని రోజులుగా ఒక బరువైన ప్రశ్న ఉంది. ఇది నాకు అవుతుందా? నా కష్టానికి ఫలితం దక్కుతుందా అని మీరు నిద్రలేని రాత్రులు గడిపారు. ఉదయం నుంచే మిమ్మల్ని కలవరపెడుతున్న ఒక చిన్న చిన్న సమస్యల మేఘాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఉదాహరణకు, మీరు ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న ఆ కీలకమైన ఫోన్ కాల్ ఈరోజు మీ చెవిలో పడబోతుంది. ఆ మాట వినగానే మీ వెన్నుముక్కలో ఒక కరెంటు ప్రవహించిన అనుభూతి కలుగుతుంది. అవును, ఇది నిజంగా నాకు జరిగింది అని మీరు నమ్మలేరు. మీ పని ప్రదేశంలో మీ కృషికి, నిబద్ధతకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఈరోజు మీకు లభిస్తుంది. మీ బాస్ లేదా పెద్దలు కేవలం బాగా చేశావు అని చెప్పరు. వారి కళ్ళల్లో మీ కోసం ఉన్న గౌరవాన్ని మీరు చూస్తారు. ఆ క్షణం మీ కళ్ళల్లో పడే చిన్నపాటి సంతోషపు నీరు మీలోని అన్ని కష్టాలను కడిగేస్తుంది. ప్రేమ విషయంలో ఇది మరింత మధురమైన రోజు. కొంతమంది మేషరాశి వారికి చాలా కాలంగా దూరమైన వ్యక్తి కారణాలు ఏమైనా కావచ్చు, అపార్థాలు కావచ్చు. ఆ వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోకి రావడానికి ఒక సంకేతం పంపిస్తారు. ఆ సంకేతం అందుకున్నప్పుడు మీ గుండెల్లో ఎన్ని రోజులుగా దాచుకున్న బాధ కరిగిపోతాయి. ఒక కొత్త ఆశ చిగురుస్తుంది. కుటుంబంలో కూడా సంతోషం రెట్టింపు. ఇంట్లో మీ వారు నీ వల్లే ఇది సాధ్యమైంది అని చెప్పినప్పుడు మీ మనసులో గర్వం, తృప్తి రెండూ వెనవేసుకుంటాయి. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది మేషరాశి వారికి కలలు నిజమయ్యే ఒక విజయం దినమని చెప్పుకోవచ్చు. ఇరవై తొమ్మిదవ తేదీని మీరు మీ జీవితంలో ఒక చిరస్మరణీయమైన విజయ దినం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు మీరు చెమటోడ్చిన ప్రతి కృషికి, కష్టపడ్డ ప్రతి రాత్రికి ప్రతిఫలం మీ కళ్ళ ముందు ఉంటుంది. ఉదయం నుంచే మీలో ఒక దైవికమైన శక్తి ప్రవహిస్తున్నట్లు అనిపిస్తుంది. నేను సాధించగలను, నా వల్లే అవుతుంది అనే నమ్మకం, ధైర్యం మీ గొంతులో, మీ నడకలో కనిపిస్తుంది. మీరు చేసిన పని ఫలించి మీరు ఊహించని స్థానాల్లో పేరు, ప్రతిష్ట మరియు ధనయోగం కూడా మీకు దగ్గరవుతాయి. ఈరోజు మీకు రెండు శుభవార్త ఉంది. ఆగిపోయిన పనులు తిరిగి మొదలవుతాయి. బహుశా అది మీరు కోర్టులో వేసిన అప్లికేషన్ కావచ్చు, లేదా మీరు ఎదురు చూస్తున్న అప్పు డబ్బు కావచ్చు, లేదా ఒక ముఖ్యమైన ఆమోదం కావచ్చు. ఇవన్నీ ఒక అద్భుతంలా మీకు జరగవచ్చు. కుటుంబంలో ఒక చిన్న సెలబ్రేషన్ వాతావరణం ఉంటుంది. అది చిన్న బర్త్డే పార్టీ కావచ్చు, లేదా ఇంట్లో వారికి కొత్త ఉద్యోగం వచ్చిన శుభవార్త కావచ్చు, లేదా కొత్త ఇల్లు లేదా వస్తువు కొనడం కావచ్చు. మీ చుట్టూ ఉన్న ఆ ఆనందం మిమ్మల్ని కూడా ఆనందపరుస్తుంది. ప్రేమ విషయంలో మాత్రం ఇక్కడే ఒక చిన్న జాగ్రత్త తీసుకోవాలి. మీకు ఇష్టమైన వ్యక్తితో చిన్న అపార్థం జరగవచ్చు. ఒకరి మాట ఒకరు అపార్థం చేసుకోవచ్చు. కానీ మీరు ఆవేశపడకుండా ఓపికతో మాట్లాడితే ఆ చిన్న గొడవ కూడా మళ్ళీ మీ బంధాన్ని మధురమైన జ్ఞాపకంగా మార్చేస్తుంది. ఆ గొడవ తర్వాత వచ్చే ప్రేమ మరింత బలంగా ఉంటుంది. సెప్టెంబర్ ముప్పై మేషరాశి వారికి అదృష్టం ద్వారం తెరవబడే రోజు అని చెప్పుకోవచ్చు. విశ్వాసం మీకు సలాం చేస్తుంది. ముప్పై తేదీన ఇది కేవలం ఒక ముగింపు రోజు కాదు. ఇది మేషరాశి వారికి అదృష్టాన్ని శాశ్వతంగా మార్చే రోజు అని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ఈరోజు మీరు మీరు జీవితంలో ఒక పెద్ద సర్ప్రైజ్ పొందబోతున్నారు. ఇది మీ కళ్ళను ఆనందంతో నింపుతుంది. ఉదయం లేస్తేనే మీకు ఒక కీలకమైన శుభవార్త వస్తుంది. అది మీ ఉద్యోగానికి సంబంధించిన కావచ్చు, మీ వ్యాపారంలో ఒక పెద్ద ఒప్పందం కుదరడం కావచ్చు. మరి ముఖ్యంగా మీరు కొన్ని రోజులుగా కోల్పోయిన ఆత్మవిశ్వాసం, నమ్మకం ఈరోజు తిరిగి వస్తుంది. ఈరోజు మీకు మూడో శుభవార్త ఉంది. ఎప్పటి నుంచో మీరు కంటున్న ఒక కల, దాని గురించి మీరు ఎప్పుడో వదిలేశారు, ఆశ వదిలేసుకున్నారు. అలాంటి ఒక విషయం ఈరోజు సాకారం అవుతుంది. ఆ క్షణంలో మీరు ఇది దేవుడి దయ లేకుండా సాధ్యం కాదు, ఇది నిజంగా ఒక అద్భుతం అని మనసులోనే అనుకుంటారు. ఆరోగ్యం పరంగా కూడా ఇది ఒక శుభదినం అని చెప్పుకోవచ్చు. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న శారీరక, మానసిక అలసట పూర్తిగా తగ్గుతుంది. మీరు కొత్త శక్తితో, ఉత్సాహంతో కనిపిస్తారు. ప్రేమ జీవితంలో మేషరాశి వారికి ముప్పై తేదీన ఒక తీపి జ్ఞాపకం మిగిలిపోతుంది. ఎవరో ఒకరు మీ భార్య, భర్త, మీ ప్రియుడు, ప్రియురాలు లేదా మీ తల్లిదండ్రులు ఎవరైనా ఒకరు మీ కష్టాన్ని గుర్తించి మీ ప్రేమను అర్థం చేసుకొని నిజమైన ప్రేమతో నీ వల్లే నేను బతుకుతున్నా అని చెప్పినప్పుడు ఆ మాట మీ గుండెకు తగిలి మీ కళ్ళల్లో ప్రేమతో నీళ్లు వస్తాయి. మీ ఈ నాలుగో శుభవార్త ఇదే. మీకు అర్హత ఉన్న ప్రేమను మీరు తిరిగి పొందుతారు. నాలుగు శుభవార్తలు ఈ మూడు రోజుల్లో మేషరాశి వారికి సమస్యలు తొలగిపోవడం, కలవరపెడుతున్న చిన్న చిన్న సమస్యలు, చిక్కుముడులు ఒక్కొక్కటిగా విడిపోయి ఒక స్పష్టమైన మార్గం మీకు కనిపించడం, పనులు తిరిగి మొదలవ్వడం, ఎప్పటి నుంచో ఆగిపోయిన కీలకమైన పనులు, డబ్బు లేదా అప్లికేషన్లు తిరిగి మొదలవ్వడం లేదా ఆమోదం పొందటం, కలలు నిజమయ్యే అవకాశం, మీరు ఎప్పుడో వదిలేసుకున్న ఒక పెద్ద కల సాకారం అయ్యేందుకు మార్గం దొరకటం లేదా దానికోసం పెద్ద అడుగు వేయడం, అర్హత ఉన్న ప్రేమను పొందటం, ప్రేమలో లేదా కుటుంబంలో మీరు చేసిన త్యాగాలు, చూపిన ప్రేమకు ప్రత్యేకమైన గుర్తింపు లభించి హృదయం నిండిన ఆనందం పొందడం. ఈ నాలుగు శుభవార్తలు మేషరాశి వారి జీవితంలో ఒక కొత్త చరిత్రను సృష్టించబోతున్నాయి. మేషరాశి వారికి ఈ మూడు రోజులు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై నిజంగా ఒక కొత్త పేజీ తిరిగినట్టు ఉంటాయి. మీరు ఎన్నో కష్టాలు చూశారు. చాలాసార్లు ఒంటరిగా కూర్చొని నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అని విశ్వాసాన్ని ప్రశ్నించారు. కానీ ఇప్పుడు విశ్వాసం మీ కళ్ళకు సమాధానం ఇస్తుంది. అందుకే ఈ మూడు రోజుల్లో మీరు కేవలం ఆనందంగా ఉండటం కాదు, మీరు చేయాల్సింది ఓపికతో ఉండండి. ప్రతి చిన్న మంచిని స్వాగతించండి. మరీ ముఖ్యంగా మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. ఈ మూడు రోజుల్లో మీరు మీ కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. మీ విజయం మీ చేతిలోనే ఉంది. కానీ ఆ కోపం, ఆ ఆవేశం ఒక్కొక్కసారి ఆ ఆనందాన్ని పాడు చేయవచ్చు. అందుకే మీకు బాగా కోపం వచ్చినప్పుడు ఒక్క నిమిషం పాటు కళ్ళు మూసుకొని నేను గెలిచాను అని మనసులో చెప్పుకోండి. మీలోని ఆవేశం అణిగిపోతుంది. అప్పుడు మీ అదృష్టం మీకు పూర్తిగా సహకరిస్తుంది. మేషరాశి వారు ఈ మూడు రోజుల జాతకం వివరంగా తెలుసుకున్నారు కదా. మీ జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ జాతకం నచ్చితే, మీ జీవితంలో ఇది నిజం కావాలనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ మేషరాశి స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో కూడా ఈ మూడు రోజులు శుభవార్తలు నిజం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.